Hi friends, welcome back to our channel. Jagananna Thodu పథకం దేశానికే ఆదర్శమని నిరుపేద చిరు వ్యాపారులు, హస్త కళాకారులు, సంప్రదాయ చేతి వృత్తుల వారు ఆర్థికంగా నిలదొక్కునేలా చేస్తుందని జగన్ చెప్పారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో గురువారం ఎనిమిదో విడత జగనన్న తోడు పథకం కింద నిధులను బటన్ నొక్కి విడుదల చేశారు. మొత్తం పదహారు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది లబ్ధిదారుల్లో ఈ విడతలో వడ్డీ రియంబర్స్మెంట్ కింద ఐదు పాయింట్ ఎనిమిది ఒక్క లక్షల మంది లబ్ధిదారులకు పదమూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు చెల్లించనున్నారు. పూర్తి వడ్డీ భారాన్ని ప్రభుత్వమే భరిస్తూ మూడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మందికి ఒక్కొక్కరికి పదివేలు, అంతకు పైన కలిపి నాలుగు వందల పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల వడ్డీ లేని రుణాలను ప్రభుత్వం అందిస్తోంది. మొత్తంగా నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కోట్లను లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు. ఒక్కొక్కరికి ఏటా పదివేల రూపాయల రుణం సున్నా వడ్డీకి అందిస్తున్నామని, రుణాలను సకాలంలో చెల్లించిన వారికి ఏడాదికి మరో వెయ్యి రూపాయల చొప్పున జోడిస్తూ పదమూడు వేల వరకు వడ్డీ లేని రుణం అందిస్తున్నామని సీఎం జగన్ తెలిపారు. ఇతరులపై ఆధారపడకుండా స్వయం ఉపాధితో జీవిస్తూ మరో ఒకరిద్దరికి సైతం ఉపాధి కల్పిస్తున్న చిరు వ్యాపారులు అధిక వడ్డీల బారిన పడకుండా అండగా నిలుస్తున్నామని చెప్పారు. ఇప్పటి వరకు పదహారు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై చిరు వ్యాపారులకు వడ్డీ చెల్లించామని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎనభై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం అక్క చెల్లెమ్మలు లబ్ధి పొందారని, ఇది మహిళా సాధికారతలో మరో విప్లవమని పేర్కొన్నారు. దేశానికే ఈ కార్యక్రమం దిక్సూచిగా నిలిచింది. దేశం మొత్తం మీద పీఎం నిధి పథకం కింద యాభై ఎనిమిది పాయింట్ ఆరు మూడు లక్షల మందికి రుణాలు ఇస్తే రాష్ట్రంలోనే పదహారు పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది ఉన్నారు. కేంద్రం పదివేల రెండు వందల ఇరవై కోట్లు ఇస్తే మన రాష్ట్రంలో మూడు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు ఇచ్చాం అని సీఎం పేర్కొన్నారు. అన్ని రాష్ట్రాలు కలిపి కేంద్రం ఇచ్చే ఏడు శాతం రుణాలు ఇస్తుంటే ఒక్క మన రాష్ట్రంలోనే వడ్డీ రూపంలో ఎనభై ఎనిమిది కోట్లు చెల్లించినట్లు జగన్ తెలిపారు. సచివాలయ వాలంటీర్ వ్యవస్థ వల్లే ఇది సాధ్యమైందని ఉద్ఘాటించారు. పారదర్శకంగా రుణాలు ఇప్పించగలుగుతున్నామని, అదేవిధంగా వాళ్ళు రుణాలు చెల్లించేలా ఈ వ్యవస్థ ఉపయోగపడిందని అన్నారు. రుణాల రికవరీ తొంభై శాతం పైగానే ఉందని తెలిపారు. నాలుగున్నరేళ్లలో గొప్ప అడుగులు పడ్డాయని పేర్కొన్నారు. ఇంకా ప్రజలకు మంచి చేసే అవకాశం కలగాలని ఆకాంక్షించారు. వారు హస్తకళాకారులు, సంప్రదాయ చేతివృత్తుల వారు వారి కాళ్ల మీద వారు నిలదొక్కునేలా ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తోంది. ఒక్కొక్కరికి ఏటా పదివేల రుణాన్ని సున్నా వడ్డీకే ఇస్తోంది. రుణాలను సకాలంలో చెల్లించిన వారికి ఏడాదికి మరో వెయ్యి రూపాయల చొప్పున జోడిస్తూ పదమూడు వేల వరకు వడ్డీ లేని రుణాన్ని అందిస్తున్నారు. ఎనిమిదవ విడతగా నాలుగు వందల పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రుణంతో కలిపి ఇప్పటి వరకు వడ్డీ లేని రుణాలు మూడు వేల మూడు వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు మూడు కోట్లు అందించారు.
పది అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పు స్థలంలో శాశ్వత లేక తాత్కాలిక షాపులు ఏర్పాటు చేసుకున్నవారు, తోపుడు బండ్లపై కూరగాయలు, పండ్లు, టిఫిన్స్ అమ్ముకుని జీవించేవారు, రోడ్ల పక్కన టిఫిన్ సెంటర్లు నిర్వహించేవారు, సైకిల్, మోటార్ సైకిళ్లు, ఆటోలపై వ్యాపారాలు చేసుకునేవారు, చేనేత, సంప్రదాయ చేతి వృత్తుల కళాకారులకు ఈ పథకం కింద ఆర్థిక సాయం అందిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.